మీ బిజినెస్ మరెందుకండి ఆలస్యం ఇప్పుడే బుక్ చేయండి ప్రధాన రోడ్లపై రద్దీ ప్రాంతాల్లో ఉన్న బోర్డింగ్స్ అండ్ హోర్డింగ్ ప్రకటనలు అద్దెకు అందుబాటులో ఉన్నాయి ఎక్కడా అనుకుంటున్నారా నంద్యాల మెడికల్ కాలేజీకు మరియు హైవేకు దగ్గరలో రైతు నగర్ రోడ్డు నందు షాప్స్ స్కూల్స్ కాలేజీలు రియల్ ఎస్టేట్ పొలిటికల్ అండ్ కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్స్ అవకాశం మీ ప్రకటనకు ఎక్కువ విజిబిలిటీ తక్కువ ఖర్చు ఎక్కువ రీచ్ వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి నైన్ త్రీ నైన్ టూ డబల్ టూ టూ నైన్ త్రీ ఎయిట్ మీ బ్రాండ్ కు సరైన గుర్తింపు మా బోర్డింగ్స్ తో సాధ్యం ఏడు ఈ కూతు రాయలసీమకు పౌరుషం లేదు తో కొడతారు రాయలసీమ ప్రజలు రాయలసీమ రాయలసీమలు కొట్టుకుంటాం రాత్రి అయితే కారు పెట్టాం తర్వాత ఫైల్స్ ఆపరేషన్ చేయించుకోవడం తప్ప లేదు ఉప్పు కారం తింటాం లేని పౌరుషం చెప్పుకోవడం ఒకడేమో కండక్ట్ చేయకుండా భయపడి ఇనానిమస్ అయిన కౌన్సిలర్ గా అందరినీ కొట్టినారు అందరినీ కొట్టి ఆ రోజు ఉప్పు కారం తిన్నారు దండిగా అది కూడా నీ సొంత ఇంట్లో కాదు మా ఊర్లో ఈ రోజు సెంటర్ లో సొంతం కారం ఉప్పు కూడా తినలే అది కూడా తాడుపేది ప్రజలు ఉప్పు కారం తినే పదహైదు నెలలు లేడికి పోయిన పదహైదు నెలలు పోయినారు ఇరవై తొమ్మిదికి వస్తారంట ఇంకా వాళ్ళని చెప్తాడు మా ఇంటి కాడికి ఎట్లా వస్తాడు అంటే పనికి బాగా పడక్క చదువు సంధ్య డ్రైనేజ్ కారణం చూసేదానికి వస్తే మా ఇంటికాడికి మా ఇంటి లోపలికి ఎట్లా వస్తా ఏమన్నా దే యాటికి నోటికి వస్తాడు మాట్లాడుతుంది యాటికి నోటికి వస్తాడు మాట్లాడతారు రాయలసీమ పౌరుషం లేదు లేదు నువ్వు ఏం చేసినావు రా డిబెట్ రా లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడదాం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మాట్లాడదాం అంత ముందు మీరు చేసిండ్రే పడకల్ గారా అటు మిద్దెలు కట్టించుకొని నాలుగు గుర్రాలు పెట్టుకొని మిన్ని కూపర్ పెట్టి కదా నాకు తెలియదా ఎందు ఎందు కూపర్ అంటే కూడా తెలియదు ఏమే కొన్ని రోజులు నువ్వు ఆడితే కొన్ని రోజులు మీ అయిన వాడే అంటే యాడికంటే అటు మాడదావు రాయలసీమ జనాన్ని తంతారు తంతారు రే నిన్ను భాష మార్చుకో మన్న చెప్తారా చూడు మొత్తం ముస్లింస్ నీకు ఓటేసినారు కాబట్టి నువ్వు వాటికి వచ్చినావు అదే వేరే వాడిని నిలబెట్టింటే వేలకు పోయింది వంద గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ ఏం చేసినా చెప్పరా ఏం చేసినా చెప్పరా తెస్సు మిషన్ తెస్సువి ఈ రోజు అట్లే బాడిగలు తీసుకొని తిన్నాం నువ్వు సుఖపడినాం రా పోదాం ఈ మీ చేసినారా ఆ అంటే లే గురించి మా అర్హత నేను కూడా కన్నా పెద్ద బట్ ఎ లీడర్ కొద్ది వరకే నేను మాట్లాడగలను ఏవో దేశంలో నువ్వు అంతా తెలిసినట్లు ట్రైలుగా తేలికూతలు కుయద్దు రాయలసీమ పౌరుషం లేదా నీతో నీతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు ఒకటి నూట యాభై కేజీలు ఒకటి నూరు కేజీలు ఉన్నారు అడిపోయినారా మీరు అందరికి పౌరుషం లేదనుకోద్దండి గడిచిన ఐదేళ్ళు ఊర్లోనే ఉన్నా ఆ రోజు నీ పోలీసు వాళ్ళు కొడితే నీ కొట్టించుకున్నా ఏమైందిరా పౌరుషమ్మ రాయలసీమ పౌరుషం గురించి మాట్లాడతారా ఏమంటే అక్కడ ధర్మ వాళ్ళు మంచోళ్ళు ఏదో అందరు నేసే వాళ్ళు వాళ్ళు ఉన్నారు ఇచ్చినారు పొద్దున్నో రాయలసీమ పౌరుషం అంటావా నీకు నే నీకు చీపు రక్తం ఉందిరా చీము రక్తం చేద్దాం ఉంటే దెబ్బ రమ్మన్నా దాడిపా దొరికే ఇరిగేషన్ గురించి మాట్లాడతాం ఈ రోజు ఎందుకు పుట్లూరుకు ఎల్లూరుకు నీళ్లు రాలే వాళ్ళు కూడా నిన్న ఏదో మాట్లాడతాను శైలజా నాథ్ హాయిగా ఉండు తంతారు పుట్లూరు ఎల్లూరు అతి కూతలు కొయ్యొద్దు ఆ రెండు గురించి పుట్లూరు చెరువులకు ఎందుకు నీళ్లు రాలేదంటే బికాస్ ఆఫ్ ద గేట్ నేను మన పోయి మళ్ళీ కూర్చొని ఆడే కూర్చోండి చేయించిన ఈ పొద్దు నిన్న శైలారాజ్ చెప్తాడు పదవి తేదీ కంట నేను రాపించుకున్న అగ్రిమెంట్ మాత్రం ఎవదనేది గ్రీస్ పెట్టించిండే కదా దర్వ పౌరుషం లేదు పౌరుషం లేదు నీకు పౌరుషం ఉంది గ్రీస్ కట్టించి అదే నాలుగు గుర్రాలు ఏ నువ్వేనా రైడర్ ఇప్పుడు ఇప్పుడు నువ్వు షో రా ఇప్పుడు బాబీరాజు నడుగురులే నా గురించి చెప్తాడు హార్స్ రైడర్ కాదు నేను నాలుగు గురాలు పెడితే ఏమంటారా నీకు యాడ్ నుంచి వచ్చినారా నీకు నాలుగు గురాలు మిన్ని కూబర్ యాడ్ నుంచి వచ్చారా నీకు పౌరుషం ఉండే నా కూడో చెప్పురా పొద్దున్నే మూడేళ్ల తర్వాత అంట చంద్రబాబు నాయుడు గారు మంచోరు కాబట్టి మీరు ఏం మాట్లాడి ఉన్నారు మేమందరము మూడు జీపులు పన్నెండు రైఫుల్ కూర్చొని తిరుగుతా అంటే మీరు గన్మే లేడు నీకు నీ ఇంకా గన్మేన్లు కావాలా మీగా పౌరుషం ఉండేది మాకు ఏం పైల్స్ రా ఉద్దరు సొమ్ము తిని నా కొడకల్లారా ఉద్దరు ఇవి తిని ఫైల్స్ వచ్చినారా మీకు అది చూడు ఎట్లున్నాడు నూట పది కేజీలు నూట యాభై కేజీలు ఉన్నాడు రమ్మనులే పౌరుషం ఉంటే మీరు రాయలసీమలో అయితే రమ్మను రా మూడేళ్ల తర్వాత కాదు మీరు ఇదే మాట ఇట్లే అంటుంటే ప్రజలు ఊరుకుంటారు